ఇక తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఆధ్యాత్మిక శోభ పరిడవిల్లుతోంది. శివరాత్రి కావడంతో రాజమండ్రి పుష్కర్గిరితో పాటుగా కోటిలింగాల ఘాట్ కి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. తెల్లారి గట్ల నుంచి గోదావరి ఘాట్ల వద్ద ఇసుకేస్తే రాలనంత మంది భక్తులు అక్కడికి వచ్చారు. దక్షిణ కాశీగా పిలువబడుతున్న రాజమండ్రి గోదావరి తీరాన భక్తుల శివనామ స్మరణతో మారుమోగిపోతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. గోదావరి జిల్లాలో ఉన్న శివాలయాలన్నీ కూడా శివరాత్రి శోభను సంతరించుకున్నాయి. మనం చూస్తున్నాం శైవ క్షేత్రాల్లో భక్తుల రద్దీ. ఈ మహాశివరాత్రి పర్వదినాన నదీ స్నానం చేసి ఆ శివుణ్ణి దర్శించుకున్నట్లయితే సర్వ పాపాలు తొలగిపోతాయని, తమ కష్టాలన్నీ ఆ శివుడే తీరుస్తాడని భక్తులు ప్రగాఢ విశ్వాసంతో శైవ క్షేత్రాలకు తరలి వెళుతూ ఉంటారు. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలు రాజమహేంద్రవరం గోదావరి ఒడ్డు నుంచి మనం చూస్తున్నాం. తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. శివరాత్రి కావడంతో రాజమండ్రి పుష్కర గారితో పాటు కోటిలింగాల ఘాట్ వద్దకు కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఒకసారి మనం వివిధ శైవ క్షేత్రాల్లోని శివాలయాల్లో జరుగుతున్న పూజలు, అభిషేకాలు మనం చూడొచ్చు. శివనామ స్మరణతో ఆలయాలన్నీ కూడా మారుమోగిపోతున్నాయి. తెల్లవారుజాము నుంచే ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేస్తున్నారు. వాటిని దర్శించుకోవడం కోసం భక్తులు తెల్లవారుజాము నుంచి క్యూ లైన్లలో నిలబడి ఉన్నారు. ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా శివాలయాల్ని దర్శించుకుంటే సర్వ పాపాలు తొలగిపోయి తమ కష్టాలన్నీ ఆ శివుడు తీరుస్తాడు అన్న ప్రగాఢ నమ్మకంతో ప్రతి ఒక్కరూ కూడా వారికి వారికి దగ్గరలో అందుబాటులో ఉన్న శివాలయాలకు వెళ్లి ఆ దేవుడికి అభిషేకాలు, పూజలు చేస్తూ ఉంటారు. మరింత సమాచారం అందించడానికి మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య సిద్ధంగా ఉన్నారు. సత్య,
దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న రాజమహేంద్రవరం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. శివరాత్రి కావడంతో రాజమండ్రి పుష్కర ఘాటుకు ఉదయం నుంచి తెల్లరగట్ల నుంచి కూడా వేలాది మంది భక్తులు పుష్కర స్నానం ఆచరిస్తున్నటువంటి ఒకసారి దృశ్యాలు చూడొచ్చు. గోదావరి స్నానం ఆచరించి ఆ పరమశివుణ్ణి దర్శించుకుంటే అన్నీ కూడా యోగక్షేమాలే అంటూ కూడా పెద్ద ఎత్తున ఉదయం నుంచి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. చూడొచ్చు, పుష్కర ఘాట్ మొత్తం కూడా భక్తులతో కిటకిటలాడుతున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. ప్రత్యేకంగా గోదావరమ్మ తల్లికి ఏదైతే అరటి టొప్పలో ప్రత్యేకమైనటువంటి హారతినిస్తున్నారు. హారతినిచ్చిన తర్వాత ఆ శివుణ్ణి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అనేక శివాలయాలు, ఇక్కడ పెద్ద ఎత్తున శివాలయాలకు సంబంధించి పూజలు కూడా జరుగుతున్న నేపథ్యంలో స్నానాలు ఆచరిస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఇక్కడే ఉన్నటువంటి ఏదైతే కోటిలింగాల ఘాటు కానవచ్చు, పుష్కర ఘాటు కానవచ్చు, పెద్ద ఎత్తున భక్తులంతా కూడా పెద్ద ఎత్తున ఉదయం నుంచి ప్రత్యేక పూజలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే శైవ క్షేత్రాలు అయినటువంటి ఇక్కడ ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయంతో పాటు ఇక్కడ కోటిపల్లికి సంబంధించినటువంటి ఆలయాలతో పాటు సామర్లకోట కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయం, అనేక ఆలయాలన్నీ కూడా భక్తులతో ఉదయం నుంచి కూడా కిక్కిరిసిపోయాయి. శివనామస్మరణతో ఈ రోజంతా కూడా జాగారం చేస్తారు. ఈ రోజు గనక ఏమీ తినకుండా రాత్రంతా కూడా జాగారం చేసి శివుణ్ణి దర్శించుకుని ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తారు. ఇప్పటికే అనేక ఆలయాలు ఉదయం నుంచి కూడా దర్శించుకునేందుకు ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున వస్తారు. రాజమండ్రి గోదావరి తీరానికి కూడా శివనామస్మరణతో మారుమోగుతుంది.
Right, thank you Satya.
జనపసం శ్రీరామ్తో కలిసి సత్య TV9 Rajahmundry నుంచి.